కడుపుకి చల్లదనాన్ని ఇచ్చి హై రిచ్ ప్రోటీన్తో కలిగిన జీరో కొలెస్ట్రాల్ కలిగిన మన తాతల నాటి అద్భుతమైన చద్దన్నం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అది ఏంటంటే, మనం ఈరోజు మధ్య సాయంత్రమే మిగిలిపోయిన ఆహారాన్ని, అన్నాన్ని తీసుకొని దాంట్లో చక్కని చిక్కని పెరుగుని తోడేయాలి. తోడేసి మనకు సరిపడిన నీళ్ళనేవి దాంట్లో యాడ్ చేసుకొని, దాంట్లో కాసింత తగినంత ఉప్పు వేసుకొని, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయను ఒక 4 ముక్కలుగా చేసి దాంట్లో వేసి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయొచ్చు. దాంతోపాటు పల్లీలు మస్ట్గా వేయండి. పల్లీలు ఎందుకంటే అది జీరో కొలెస్ట్రాల్. అది నానబెట్టి తెల్లవారు తినేటప్పటికి మంచి ఫ్లేవర్ వస్తాయి. ఈ సద్దన్నంతో తిన్నప్పుడు ఆ పాలు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. దాంతోపాటు దీంట్లో ఫైటోస్టెరాల్స్ అనేది ఒక ఎంజైమ్ ఉంటుంది. అది కొలెస్ట్రాల్ని దరిచేరనివ్వదు. మన ఒంట్లో ఉండే కొలెస్ట్రాల్ని కూడా బ్లడ్లో కలవకుండా రిమూవ్ చేస్తుంది అనమాట. దాంతోపాటు దీంట్లో బీకోమారిక్ యాసిడ్ అని ఉంటుంది. అది లివర్ని డిటాక్సిఫికేషన్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ పల్లీల్లోనే ఇలా నానబెట్టి తినడం వల్ల హై రిచ్ ప్రోటీన్స్ అనేవి తయారవుతాయి. మనకి ఒంట్లో కావలసిన అన్ని ప్రోటీన్లు, విటమిన్లు, అన్ని మినరల్స్ మనకి యాడ్ అవుతాయి. మనం చికెన్ మటన్లో కంటే అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ హై రిచ్ ఫుడ్ అనేది. రస్వట్రాల్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. ఇది హార్ట్ బ్లాక్స్ రాకుండా తయారు చేస్తుంది అనమాట. ఎన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పల్లీలు అనేవి, ఈ వేరుశనగ గుళ్ళు అనేవి తప్పకుండా యాడ్ చేయండి. ఫ్లేవరు టేస్ట్తో పాటు ఇది మంచి మటన్ కంటే చాలా రిచ్ ఫుడ్ అనమాట. దీనికి కాంబినేషన్గా బెస్ట్ ఏంటంటే మంచిగా వేపుకున్న అప్పడాలు, శనగపిండి వడియాలు, ఉప్పు పచ్చి అదే ఎండుమిర్చి అంటారు కదా, ఉప్పు పట్టిన ఎండుమిర్చి అవి కూడా బాగా ఆయిల్లో వేపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మన తాతలు ముత్తాతలు పూర్వకాలంలో చాలా బాగా తినేవాళ్ళు. దీంట్లో ఇంకా మరీ ఎండిపోకుండా మరీ పచ్చిది కాకుండా కొబ్బరి వేసుకొని తింటే ఆ కొబ్బరి మీడియంలో ఉండే ఆ కొబ్బరి అనేది ఆ పాలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి ఈ పెరుగన్నంతో, ఈ సద్దన్నంతో. అది కూడా హై రిచ్ ఫుడ్లో చాలా భాగమే.
అది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. Thank you so much for watching this video. Thank you.